Hello beautiful angels, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకోసం మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి తీసుకొచ్చేసింది. హ్యాండ్మేడ్లో ప్రీమియం క్వాలిటీ ఆర్నమెంట్స్ అనేవి మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చేసాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా అదిరిపోయే కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నారు. సో చాలా చాలా రీస్టాక్ కూడా వచ్చేసాయండి. అండ్ మేకింగ్ ఐటమ్స్లో కూడా బీడ్స్ మనకి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఎవరికైనా మేకింగ్స్ చెప్పిన వాళ్ళు, రిఫండ్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా మళ్ళీ రీఆర్డర్ చేసేసుకోవచ్చు. కస్టమైజ్ చేసి ఇస్తానండి. సో కొన్ని మాత్రం మనకి ఫిక్స్డ్ సెట్ అయితే ఉంటాయండి. చాలామంది ఫిక్స్డ్గా ఉన్న సెట్స్ కూడా ఇవి మేకింగ్ చేస్తారా, స్టోన్ చేంజ్ చేస్తారా ఇయర్ రింగ్కి అండ్ లాకెట్కి ఇయర్ రింగ్కి స్టోన్ చేంజ్ చేస్తారా అనేసి అడుగుతున్నారనమాట. సో అలా అయితే అస్సలు పాసిబుల్ అవ్వదండి. ఓన్లీ మీకు బీడ్స్ పరంగా, కట్టుతీగ పరంగా ఏమైనా పాసిబుల్ అయితే చేసిస్తాను. కానీ ఏవైతే ఫిక్స్డ్గా వస్తాయో పెండెంట్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, సెట్ ఆఫ్ వచ్చేస్తాయి అనమాట. రెడీ టు స్టాక్ కూడా ఉంటాయి మన దగ్గర కొన్ని. సో అవి సేమ్ యాస్టిజ్ మీకు అలాగే ఇవ్వడం జరుగుతుందండి. మేకింగ్ అంటే బీడ్స్లో మాత్రమే, హ్యాండ్మేడ్లో మాత్రమే మీకు డిఫరెంట్గా మళ్ళీ దాంట్లో లెంత్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి చేంజ్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది. సో అలా మీకు వేరే నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కస్టమైజ్ చేయొచ్చు అనమాట. మీకు ఇవి ఒకవేళ లెంత్ వైజ్గా ఎక్స్ట్రా కావాలి అన్నా కూడా చేయొచ్చు. సో కొన్ని సింగిల్గా ఉంటాయండి. అంటే పర్టికులర్గా స్టాక్ అనేది మనకి రెడీ టు దొరుకుతుంది అనమాట. సో నేను రెడీ టు మీకు పంపిస్తాను. సో అవి మళ్ళీ చేంజ్ చేయడానికి అయితే అస్సలు పాసిబుల్ అవ్వదు. మేకింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే హ్యాండ్మేడ్లో మాత్రమే మీకు చేంజ్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ పిక్స్ పెట్టి అడుగుతున్నారనమాట. సో అన్నీ కూడా పాసిబుల్ అవ్వవండి, కొన్ని మాత్రమే పాసిబుల్ అవుతాయి. అది కూడా మనం కస్టమైజ్ చేసేవి మాత్రమే మీకు డిఫరెంట్గా కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతాను. కాబట్టి లెంత్ వైజ్గా అట్లా ఏమైనా కావాలి అంటే మీకు నేను చేసి ఇవ్వగలుగుతాను. నన్ను అడగండి, నేను చెప్తాను. బట్ వేరే ఇయర్ రింగ్స్ సెట్ వచ్చేసి వేరే నెక్లెస్ సెట్కి పెట్టండి, ఈ సెట్ది ఈ సెట్కి ఇవ్వండి అనేసి చాలామంది అడుగుతున్నారండి. సో ఫిక్స్డ్గా ఉన్న సెట్స్ అయితే అలా ఇవ్వడానికి అస్సలు పాసిబుల్ అవ్వదు. సింగిల్గా ఉన్నవైతే నేను ఇవ్వడానికి అయితే పాసిబుల్ అయితే కంపల్సరీ ఇస్తానండి మీ అందరికీ కూడా, ఓకేనా. అండ్ స్వరోస్కీలో కూడా మీకు చాలా అంటే చాలా బీడ్స్ సైజ్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. Single line, double line, triple line, మీరు ఎన్ని లైన్స్ అయినా తీసేసుకోవచ్చు. అండ్ లెంత్ కూడా మీకు ఎంత కావాలి అంటే కూడా అంత కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కావాలంటే ఇయర్ రింగ్స్ తీసేసుకోవచ్చు. లేదు మాకు సింగిల్గా కావాలి అంటే మీరు సింగిల్గా అయినా తీసేసుకోవచ్చు. అండ్ బ్యాంగిల్స్ కూడా ఈరోజు చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి చాలా వచ్చేసాయండి. స్టాక్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 24, 26, 28, 210 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది 22 అడుగుతున్నారండి. 22 సైజెస్ లేవు. 22లో కావాలి అంటే పర్టికులర్గా అప్పుడప్పుడు నేను బేబీ బ్యాంగిల్స్ అని పెడుతూ ఉంటాను. సో కాబట్టి 20, 22 అనేవి బేబీ బ్యాంగిల్స్ అనమాట. ఎవరికైనా కావాలి అన్నప్పుడు నేను అప్పుడప్పుడు పోస్ట్ చేస్తానండి. చాలా తక్కువగా స్టాక్ వస్తూ ఉంటుంది బేబీ బ్యాంగిల్ అయితే. సో నేను పోస్ట్ చేసినప్పుడు చూడండి, అప్పుడు నాకు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి బేబీ బ్యాంగిల్స్ అనేవి అవైలబుల్గా ఉండవండి, చాలా తక్కువ. బట్ అడల్ట్ అయితే మనకి 24 నుంచి 26, 28, 210 ఈ 4 సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ బ్రాస్లెట్స్ ఇవన్నీ కూడా మీకు ఒకవేళ ఎక్స్ట్రా లెంత్ కావాలి అంటే 210 తర్వాత 212, 214 అట్లా కావాలి అంటే కూడా నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. మీకు ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని బ్రాస్లెట్స్లో అయితే కస్టమైజ్ చేయొచ్చండి. అవి కూడా కట్టుతీగతో బీడ్స్తో ఉన్నవి మాత్రమే చెప్తున్నాను. కడా టైప్ ఉన్న బ్యాంగిల్స్ అయితే అవి ఫిక్స్డ్ అనమాట, చేయడానికి పాసిబుల్ అవ్వదు. ఓపెన్ బుల్ కడాస్ కూడా అంతేనండి. ఓపెన్ బుల్ కడాస్ చాలామంది అడుగుతున్నారు, సైజెస్ ఎలా వస్తాయి ఏంటి అనేసి అడుగుతున్నారు అనమాట. సైజెస్ ఎలా వస్తాయి ఏంటి అనేది నేను క్లియర్గా మీకు చెప్తానండి. దానికి ఓపెనబుల్ ఉంటుంది కాబట్టి 210 యూజ్ చేసేవాళ్ళు 28, 26 కూడా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే మనం అది ఓపెన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి, మనం చేతి మీద నుండి వెక్కించాం కాబట్టి ఈజీగా మనకి ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఓపెన్ బుల్లో ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకి చెప్తున్నానండి, ఓపెన్ బుల్ అనేది మీరు 210 మీ సైజ్ అయితే 28 వచ్చేస్తుంది మీకు. 210 అంటే మళ్ళీ మీకు అది సెట్ అవుతుంది, కాకపోతే 28 కూడా మీకు వస్తుంది, don't worry. ఎందుకంటే మనకి ఓపెనబుల్ కడాస్ ఏమైనా ఉంటే అవి 3 సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఓన్లీ 26, 28 రెండు సైజ్ మాత్రమే ఉంటాయి. అంటే 26ది 24 వాళ్ళకి వస్తుంది, 26 వాళ్ళకి వస్తుంది, 28 అనేది 28కి వస్తుంది, 210కి కూడా ఒకటే సైజ్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఓపెనబుల్ కాబట్టి చేతి మీద నుండి వెక్కేది కాదు కాబట్టి. అండ్ గోల్డ్ కాపీలో మీకోసం బ్యూటిఫుల్ బ్రాస్లెట్ అండి. చూస్తున్నారు కదా కట్టుదిగతో ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్ మేకింగ్ అయితే అయిందనమాట. అది కావాలి అనుకున్న వాళ్ళు సైజెస్ అయితే క్లియర్గా చెప్పండి, మీరు చెక్ చేసుకోండి ఇంచెస్ ఎన్ని కావాలి ఏంటి అనేది. మీరు థ్రెడ్తో చెక్ చేసుకొని స్కేల్ మీద పెట్టండి, మీకు ఎన్ని ఇంచెస్ పడుతుంది అనేది క్లారిటీ వస్తుంది. సో దాన్ని బట్టి మేము మీకు ఎంత కావాలి అంటే అంత లెంత్తో కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట. కాబట్టి ఎవరైతే కావాలి అనుకుంటున్నారో అలా సైజెస్ గురించి చెప్తున్నాను. అలా మీరు థ్రెడ్తో మెజర్ చేసుకొని మీరు పిక్ పెడితే మేము ఆ సైజ్ ప్రకారం మీకు చేసిస్తాము. సో ఇంకా అది చిన్నగా అవుతుంది పెద్దగా అవుతుంది అనేది ఇంకా మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ అందరూ కూడా మన రాణిశ్రీ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు, మీకు ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే హ్యాండ్మేడ్లో తొందరగా స్టాక్ అవుట్ అయిపోతుంది అండ్ స్టాక్ కూడా మనకి లిమిటెడ్గా వస్తుందండి. సో కాబట్టి చాలామంది రీస్టాక్ రీస్టాక్ అనేసి అడుగుతూ ఉంటారనమాట, అందుకోసం అని చెప్తున్నాను. అలా ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు అవైలబిలిటీ అడిగిన తర్వాత 3 డేస్ తర్వాత అడిగినా కూడా ఉండట్లేదండి, కొంచెం తొందరగా అయిపోతుంది స్టాక్ అయితే. కాబట్టి చాలామంది పేమెంట్స్ వేసి మళ్ళీ 20 డేస్ 30 డేస్ కూడా పాపం వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మాకు మార్కెట్లో సేమ్ డిజైన్ కొన్నిసార్లు దొరకట్లేదండి. ఎంత ట్రై చేసినా సరే దొరకట్లేదు. కొన్ని దొరుకుతున్నాయి కానీ కొన్ని దొరకట్లేదు అనమాట. కొన్ని రీమేక్ ఇస్తున్నాము, ఇచ్చినవి అవి మళ్ళీ మాకు మేకింగ్ అయిపోయి మా చేతికి వచ్చే వరకు కూడా చాలా అంటే చాలా లేట్ అయితే పడుతుంది. సో కాబట్టి ప్లీజ్ మీరందరూ కూడా ఎవరైనా అలా కావాలి అనుకుంటే కంపల్సరీ కావాలి, ఇది నాకు నచ్చింది అండ్ బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి అనిపిస్తే మాత్రం వెంటనే తీసేసుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన ఛానల్లో అయితే నేను డైలీ కూడా ఏదో ఒక ఐటమ్ అనేది నేను ఆఫర్లో పెడతానండి. అది మన స్పెషాలిటీ అనమాట. మన రాణిశ్రీ కలెక్షన్స్లో ప్రీమియం క్వాలిటీ న్యూ డిజైన్స్తో పాటు స్పెషల్గా మన దగ్గర ఈ ఆఫర్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఎందుకు అనంటే డైలీ ఏదో ఒక చిన్న బెనిఫిట్ అయినా పెట్టాలి, చిన్న ఆఫర్ అయినా పెట్టాలి అనేది మా ఎయిమ్ అనమాట. సో అన్ని ప్రోడక్ట్స్ మీద పెట్టలేము, ఎందుకంటే ఆల్రెడీ హోల్సేల్ ప్రైస్లో పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క ప్రైజు మళ్ళీ ఇంకా తక్కువలో అంటే పాసిబుల్ అవ్వదు కదండి. సో దానికోసం ఏంటంటే నేను రోజు ఏదో ఒక ఐటెం నేను తక్కువ ప్రైస్లో పెడుతూ ఉంటాను అనమాట. తక్కువ ప్రైస్లో అంటే జస్ట్ మీకు 30 to 50 rupees తక్కువ ప్రైస్కి వస్తుంది. వన్ డే ఆఫర్ అని పెడతాను, లేదు 24 అవర్స్, లేదు వీక్ ఎండింగ్ కానివ్వండి, లేదు మంత్ ఎండింగ్ కానివ్వండి, మంత్ స్టార్టింగ్ కానివ్వండి, అలా వన్ డే ఏదో ఒక రోజు అయితే నేను ఏదో ఒక ఐటెం అనేది కంపల్సరీ పెడతాను. అది మీరు గ్రాప్ చేసుకోవాలి అంటే మీరు కంపల్సరీ స్టేటస్ అయినా చూడాలి, లేదు మన గ్రూప్లో అయినా జాయిన్ అయ్యి ఉండాలండి. సో అప్పుడే నేను మీకు ఏం పెట్టినా సరే మీరు గ్రాప్ చేసేసుకోవచ్చు. అండ్ నేను వీడియోలో కూడా పెడతాను, వన్ డేది అయితే కంపల్సరీ వీడియోలో కూడా పెడతాను. సో మీరు అన్నీ కూడా క్లియర్గా చూస్తే ప్రతిరోజు నేను ఏం పెడుతున్నాను అనేది మీరు చూసి వెంటనే గ్రాప్ చేసేసుకోవచ్చు అనమాట. బ్యాంగిల్స్ కానివ్వండి, నిన్న కూడా పెట్టాను బ్యాంగిల్స్, 999 ఉన్న బ్యాంగిల్స్ 6 బ్యాంగిల్స్ వస్తాయి. ఆ బ్యాంగిల్స్ నేను నిన్న ఆఫర్లో 950కే పెట్టాను మీకు. సో అలా ఏదైనా ఒక రోజు పెట్టినప్పుడు అప్పుడే గ్రాప్ చేసుకుంటే మీకు అలా 50 రూపీస్ కలిసి వస్తుంది కదా. సో ఒక్కొక్కసారి బ్యాంగిల్స్ పెడతాను, ఒకసారి ఇయర్ రింగ్స్ పెడతాను, ఒకసారి నెక్ సెట్ పెడతాను, బీడ్స్లో ఉన్నది ఏదైనా జ్యువెలరీ పెడతాను. అలా రోజు ఏదో ఒకటైతే డిఫరెంట్గా పెడుతూ ఉంటానండి కంపల్సరీగా. కాబట్టి మీరందరూ అవి గ్రాప్ చేసేసుకోవాలి అని అంటే మీరు రోజు మన ఛానల్ చూస్తేనే మీరు అవన్నీ కూడా గ్రాప్ చేసుకోగలుగుతారు. ఆల్ ఓవర్ ఇండియా కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా నేను ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తున్నానండి. మీరు ఏ విలేజ్లో ఎక్కడ ఉన్నా సరే నేను అన్నీ కూడా మీకు కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్లోనే ఐటమ్ అంతా కూడా పంపించేస్తాము. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫటాఫట్ బుకింగ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.